Hi guys, welcome to Bujjithali YouTube channel. Matter ఏంటంటే మా బాబుది అన్నప్రాసన వీడియో అనమాట. సారీ గాయ్స్, ఈ వీడియో అంత క్లియర్గా క్లారిటీగా లేదు, ఏమనుకోకండి ప్లీజ్. పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను, అవి చూసేయండి. గాయ్స్, హయాన్ ఫస్ట్ బుక్ పట్టుకున్నాడు, దాని తర్వాత గోల్డ్ పట్టుకున్నాడు అనమాట. ఈ వీడియో అనేది యాక్చువల్లీ ఫోన్లో తీశారు, అంత క్లియర్గా లేదు గాయ్స్, సో అందుకే పిక్స్ పెట్టాను.
గాయ్స్, ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ చేస్తున్నాను. పాపం వాడు అసలు ఎంత కష్టపడుతున్నాడో. లాస్ట్ ఫైనల్గా వాడు బుక్ పట్టుకున్నాడు, గోల్డ్ కూడా పట్టుకున్నాడు అనమాట. సో ఫైనల్లీ వాళ్ళ మామయ్య వచ్చేసారు. ఇంకా వాడికి ఎమ్మెమ్మీగా వాడికి ఫుడ్ ఇప్పుడు నుంచి అనేది స్టార్ట్ అవుతుంది. సో చాలా హ్యాపీగా ఉన్నాము. కానీ పాపం ఎంతగానో బొర్లుతున్నాడు, అసలు వాడికి లెగడం కూడా వస్తలేదు గాయ్స్. చూడండి వాడు ఎంత ఇబ్బంది పడుతున్నాడో, పడుకొని లేస్తలేడు వాడు.
మీ ఫుడ్ తినే టైం వచ్చేసింది అనమాట. ఫుడ్ ఇట్లా పెట్టగానే తినేసాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేము. ఇంకొకటి ఏంటంటే గాయ్స్, యాక్చువల్లీ మేము ఫొటోస్ తీపిచ్చాము, వీడియో తీపియలేదు. ఒక వీడియో అనేది బాగా తీసాము, ఆ వీడియో మిస్ అయింది గాయ్స్, అందుకే ఈ వీడియో పెట్టాల్సి వచ్చింది. ఏమనుకోకండి, సారీ గాయ్స్. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి guys. Please guys, love you, bye bye.